అందరికీ హాయ్. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, చాలామందికి ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట ఈరోజు నేను చెప్పే టాపిక్కి. ఎందుకు అంటే నాకు చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా, సో నేను అవన్నీ చూసి సో ఇలా కాదు దీని గురించి ఒక వీడియో చేయాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి యూట్యూబ్ ఛానల్ monetization అయిన తర్వాత మనకి మనీ ఎలా వస్తాయి అంటే, మనం పెట్టిన వీడియోస్కి యాడ్స్ ఉంటాయి కదా, యాడ్స్ రావడం వల్ల మనకి మనీ వస్తాయి అన్నమాట. అది యాడ్స్ ఎంత మంచిగా వస్తే, ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని వీడియోకి వన్ యాడే వస్తుంది, కొన్ని కొన్ని వీడియోకి త్రీ యాడ్స్ కూడా వస్తాయి అన్నమాట. అలా యాడ్స్ ఎంత మంచిగా వస్తే మనకి అమౌంట్ కూడా అలాగే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే అసలు నన్ను చాలామంది కామెంట్ ఏం చేస్తున్నారంటే, అక్క మా ఛానల్ monetization అవ్వలేదు కానీ మాకు యాడ్స్ వస్తున్నాయి, సో ఇప్పుడు ఏమన్నా మాకు మనీ వస్తాయా, లేదంటే మా ఛానల్ monetization అయిన తర్వాత ఈ మనీ ఏమన్నా యాడ్ అవుతాయా అనని నాకు కామెంట్ చేశారనమాట. సో అందుకే వాళ్ళ డౌట్ క్లియర్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది. అండ్ అంటే ఏంటంటే ఛానల్ monetization అవ్వని వాళ్ళకి ఉన్న డౌట్స్ అన్నీ నేను ఇప్పుడు ఇందులో క్లియర్ చేస్తానన్నమాట. ఇప్పుడు మనకేంటంటే ఛానల్ monetization అవ్వకుండా వచ్చే యాడ్స్ ఉంటాయి కదా, మనకి ఒక పెద్ద లెంత్ ఒక ట్వంటీ మినిట్స్ వీడియో పెట్టినా కానీ దానికి ఒక టూ త్రీ యాడ్స్ కూడా వస్తాయి. సో వాటి నుంచి మనకి ఒక్క రూపాయి కూడా డబ్బులు రావండి. అవన్నీ ఏంటంటే యూట్యూబ్కి ఫ్రీ యాడ్స్ అనమాట. దీనివల్ల వచ్చే అమౌంట్ మొత్తం యూట్యూబ్కి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మన ఛానల్ monetization అవుతుందో అప్పుడు వచ్చే యాడ్స్ నుంచే మనకి మనీ వస్తుంది. కానీ ఇప్పుడు monetization అవ్వకుండా వచ్చే యాడ్స్ నుంచి అయితే అస్సలకే రాదనమాట. సో మీరైతే ఇది మనీ నన్ను చాలామంది అడిగారు, సో మాకు యాడ్స్ వస్తున్నాయి, మాకు మనీ వస్తాయా, లేదంటే మా ఛానల్ monetization అయిన తర్వాత మాకు మనీ యాడ్ అవుతాయా అని నన్ను చాలామంది అడిగారు. అలా ఏం రావండి. ఆ యాడ్స్ వల్ల వచ్చే మనీ అయితే మీకు కాదు, యూట్యూబ్కే వెళ్ళిపోతుంది అనమాట. అవన్నీ యూట్యూబ్కి ఫ్రీ యాడ్స్. సో అందుకే ఏంటంటే మీరు వాటి గురించి అయితే అస్సలు ఆలోచించకండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలామంది మళ్ళీ అడుగుతున్నారు ఏంటంటే నన్ను, ఇప్పుడు మనకి ఛానల్ monetization అయిపోయిన తర్వాత వ్యూస్ని బట్టి మనీ వస్తాయా, వాచ్ అవర్స్ని బట్టి మనీ వస్తాయా అని అడుగుతున్నారు. అసలు ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే చా మనకి ఛానల్ వన్స్ monetization అయిన తర్వాత అసలు వాచ్ అవర్స్ అనేది దేనికి పనికిరావు, యూజ్లెస్ అనమాట. అసలు వాచ్ అవర్సే కౌంట్ అవ్వవు మనకి. ఓన్లీ మనకి ఎలిజిబిలిటీ కోసమే, monetization అవ్వకముందు నీ ఛానల్ ఎలిజిబిలిటీ కోసమే four thousand watch hours, thousand subscribers అనేది ఎలిజిబిలిటీ అంతే. వన్స్ అది రీచ్ అయ్యి మీ ఛానల్ monetization అయిన తర్వాత వాచ్ అవర్స్ అనేది అసలు వేస్ట్, దేనికి పనికిరావు, ఓన్లీ వ్యూసే పనికొస్తాయి. ఆ వ్యూస్ కూడా ఏంటంటే మనకి ఎంతమంది మంచిగా మన వీడియోస్ చూస్తున్నారంటే దాన్ని బట్టి మనకి యాడ్స్ వస్తాయి కదా. సో యాడ్స్ నుంచి మనీ వస్తాయి, వ్యూస్ని కూడా కాదు. సో జనాలు ఎక్కువ చూస్తున్నారంటే యాడ్స్ కూడా బాగా వస్తాయి. సో దానివల్ల మనకి మనీ వస్తాయి అన్నమాట. సో ఇది కూడా మీకు అర్థమైందని అనుకుంటాను. మనకి వాచ్ అవర్స్ అనేది అస్సలు దేనికి యూజ్ ఉండదండి మనకు, అసలు ఆ టాపిక్కే ఉండదు ఇంకా వన్స్ మన ఛానల్ monetization అయిన తర్వాత. ఈ మధ్య నేను నా ఛానల్ monetization అయిన తర్వాత రీసెంట్గా ఒక వీడియో పెడితే ఆ వీడియోకి four thousand two hundred and watch hours వచ్చినాయి ఒక్క వీడియోకి. అసలు అదే ఆ ఒక్క వీడియో మనం ఛానల్ monetization అవ్వకముందు అయితే ఈజీగా ఛానల్ monetization అయిపోతుంది. సో అలా ఆ వాచ్ అవర్స్ అన్నీ వేస్ట్ అనమాట వ్యూస్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే చిన్న చిన్న డౌట్స్ అండి, నన్ను కామెంట్స్ అడుగుతుంటారు చిన్న చిన్నవి. ఆ చిన్న చిన్నవి నేను ఎంత చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కావు. సో అందుకనేసి నేను ఆ చిన్న చిన్న డౌట్స్ అన్నీ నేను ఈ వీడియోలో క్లారిఫై చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు ఇట్లా ఇప్పుడు నేను ఇట్లా చూస్తుంటాను కదా అక్క, మామూలుగా కనిపిస్తాయి కదా డాష్ బోర్డ్లో, మనము వైటీ స్టూడియోలో మనకి వ్యూస్ అన్నీ కనిపిస్తాయి కదా. డాష్ వైటీ స్టూడియోలో మనం స్టార్టింగ్ చూస్తే వ్యూస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. కనిపిస్తున్నప్పుడు ఒక వా ఒక త్రీ అవర్స్ తర్వాత కొంత టైం తర్వాత ఉన్న వ్యూస్ కంటే ఆ కౌంట్ తగ్గిపోతుంది ఎందుకు? అరే ఇప్పుడు నాకు ఇప్పుడు ఒక ఫోర్ థౌజండ్ వ్యూస్ ఉన్నాయి అంటే ఫోర్ థౌజండ్ మంది చూశారు ఈ వీడియోని. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఆ ఫోర్ థౌజండ్ కాస్త త్రీ ఫైవ్ లేక అట్లా తక్కువ తక్కువ అయిపోతున్నాయి, ఎందుకు వ్యూస్ తగ్గుతున్నాయి అని నన్ను చాలామంది అడిగారు. వాళ్ళైతే ఈ వీడియో చూడండి, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏంటంటే కొంతమంది మనం వీడియో పెట్టగానే సపోజ్ మనమైనా కానీ ఎవరిదైనా వీడియో టక్కని చేయి తగిలిందంటే వీడియో ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అవ్వంగానే మనకి అక్కడ వ్యూ కౌంట్ అవుతుంది. మనం చే ఇది ఏదో బై మిస్టేక్ తగిలిందని మనం దాన్ని కట్ చేస్తాం కదా. కానీ ఏంటంటే మనకి అట్లా టచ్ అవ్వంగానే అక్కడ వ్యూ అనేది కౌంట్ అయితే అయిపోతుంది అనమాట. అలాగే ఎవరైనా కానీ మన వీడియో ఓపెన్ చేసి జస్ట్ చూసి ఒక టూ త్రీ సెకండ్స్ చూసి ఏ నచ్చలేదు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతారు కదా. సో అవి అప్పుడైతే కౌంట్ అవుతాయి. తర్వాత యూట్యూబ్ ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకుంటుంది అనమాట. థర్టీ సెకండ్స్ కన్నా తక్కువగా చూసిన వ్యూని యూట్యూబ్ అనేది కౌంటింగ్లోకి తీసుకోదు, అది కౌంటింగ్లోకి తీసుకోదు, అది వదిలేస్తుంది. ఇంకా ఆ వ్యూ అనేది వేస్ట్ అనమాట, పనికి రాదు ఇంకా. సో థర్టీ సెకండ్స్ కన్నా ఎక్కువ ఉన్న వ్యూని వ్యూస్నే మనకి వ్యూస్గా కౌంట్ చేస్తుంది. అందుకే మనకి ఏంటంటే వ్యూస్ ఇలా తగ్గుతున్నాయి, పెరుగుతున్నాయి, ఇలా అన్నీ కనిపిస్తుంది అనమాట వైటీ స్టూడియోలో. మళ్ళీ ఏంటంటే చాలామంది అడుగుతున్నారండి వైటీ స్టూడియోలో ఒక వ్యూస్ ఉంటున్నాయి అండ్ మామూలు యూట్యూబ్లో చూస్తే తక్కువ వ్యూస్ ఉంటున్నాయి, ఎందుకు ఇలా అని. అసలు సబ్స్క్రైబర్స్కి చాలా డౌట్స్ వస్తాయండి. ఆ డౌట్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కామెంట్ బాక్స్లో చెప్పడం చాలా కష్టం కాబట్టి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. మనకేంటంటే వైటీ స్టూడియోలోకి నార్మల్ యూట్యూబ్లో వ్యూస్ ఎందుకు తక్కువ ఉంటాయి అంటే అప్డేట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇక్కడ ఏంటంటే మనకి వెంట వెంటనే అప్డేట్ అవుతూ ఉంటుంది వైటీ స్టూడియోలో, కానీ నార్మల్ యూట్యూబ్లో అప్డేట్ అవ్వడానికి టైం పడుతుంది. సో మీరైతే ఏం టెన్షన్ పడద్దు, ఆ వ్యూస్ వచ్చి ఇందులో అయితే కలుస్తాయి, దానివల్ల అయితే అస్సలు ప్రాబ్లం లేదు. సో ఈ డౌట్ కూడా క్లియర్ అయింది అనుకుంటాను. ఇంకేంటంటే ఇంకొక టాపిక్ అయితే నేను చెప్తున్నాను ఇప్పుడు. ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, ఇది కూడా ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను. నేను మనకి ఛానల్ monetization అయిన తర్వాత అవ్వకముందు వీడియోస్కి వచ్చిన వ్యూస్ ఉంటాయి కదా, ఆ వ్యూస్కి వాటన్నిటికీ అయితే అమౌంట్ అయితే రాదు, అవన్నీ అసలు కౌంట్ అవ్వవు అని నేను చెప్పాను. ఎప్పుడైతే మన ఛానల్ monetization అవుతుందో అప్పటి నుంచే మనకి మనీ అనేది స్టార్ట్ అవుతాయి. అంతకుముందు ఉన్న వీడియోస్కి ఎన్ని లక్షల వ్యూస్ ఉన్నా కానీ మన దానికైతే ఒక్క రూపాయి కూడా రాదు అని ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను. కానీ నాకు ఇంకా కామెంట్స్ అడుగుతున్నారనమాట. అంటే వీడియో ఫుల్గా చూస్తే డౌట్స్ ఉండవండి, మధ్య కొంచెం కొంచెం చూస్తేనే డౌట్స్ అనమాట. సో అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను. సో ఆ పాత monetization అవ్వకముందు ఉన్న ఏ వీడియోకి monetization అయిన తర్వాత రానే రావు మనీ. మనకి ఆ పాత వీడియోస్ ఎప్పుడైతే మన ఛానల్ monetization అవుతుందో, ఎప్పుడైతే మళ్ళీ ఆ పాత వీడియోస్ని చూ మన సబ్స్క్రైబర్స్ పబ్లిక్ చూడడం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడే మనీ వస్తాయి అన్నమాట. సో ఇదైతే మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకొకటి ఏంటంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, వాళ్ళకి eight thousand nine thousand subscribers ఉన్నారు కానీ ఛానల్ monetization అవ్వ అవ్వలేదని నాకు చాలామంది నేను కామెంట్స్ చూస్తున్నాను. మీరు ఫస్ట్ ఒకటి అసలు ఛానల్ monetization అంటే ఏమిటి అనే ఒక వీడియో నేను చేసి పెట్టున్నాను. ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. అసలు ఏంటి మన రూల్స్ ఏంటి, monetization ఏంటి, అసలు ఏంటని తెలుస్తుంది. ఎందుకంటే ఓన్లీ సబ్స్క్రైబర్స్ ఉంటేనే ఛానల్ monetization అవ్వదండి, దానికంటూ రూల్స్ ఉన్నాయి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వాలి లాంగ్ వీడియోస్కి అయితే, లేదా షార్ట్స్కి అయితే నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ అవ్వాలి. ఈ ఎలిజిబిలిటీ అనేది మీరు తెలుసుకోండి. ఎందుకంటే తెలుసుకోకుండా నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, నా ఛానల్ ఎందుకు monetization అవ్వలేదంటే మీకు మినిమం రూల్స్ తెలియాలి కదా. అసలు యూట్యూబ్ రూల్స్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, monetization అంటే ఏంటి, ఇవన్నీ తెలియాలంటే ఆ వీడియో ఒక్కసారి చూడండి. ఫస్ట్ మీరు ఎవరైనా ఛానల్ పెట్టాలి అనుకున్నప్పుడు ఆ monetization గురించి, రూల్స్ గురించి, కాపీరైట్స్ గురించి, స్ట్రైక్స్ గురించి అన్నిటి గురించి తెలుసుకొని ఛానల్ స్టార్ట్ చేయండి. అవేమీ స్టార్ట్ చేయకుండా మనకేంటంటే డైలీ షార్ట్స్ పెడుతూ ఉన్నామంటే సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా వచ్చేస్తారండి. డైలీ ఇప్పుడు two hundred three hundred views వచ్చినా కూడా అది ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి నచ్చినా కూడా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఛానల్. సో అలా ఏంటంటే మనకి సబ్స్క్రైబర్స్ ఫాస్ట్ వస్తారు, కానీ ఛానల్ అనేది monetization అవ్వదు. ఎందుకంటే ఎలిజిబిలిటీ కంప్లీట్ అవ్వాలి కదా. ఇక్కడ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వాలి, లేదంటే షార్ట్స్కి టెన్ మిలియన్ వ్యూస్ అన్న రావాలి నైంటీ డేస్లో. సో ఏంటంటే మీరు అందుకు చూడండి, మీరు ఓన్లీ షార్ట్సే పెట్టకుండా మీరు లాంగ్ వీడియోస్ కూడా చేయండి. ఓన్లీ షార్ట్సే పెట్టుకుంటా సబ్స్క్రైబర్స్ వస్తారు. టూ హండ్రెడ్ కొంతమందికి అయితే టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇంతే వస్తున్నాయి వ్యూస్, కానీ వాళ్ళకి సబ్స్క్రైబర్స్ మాత్రం బాగానే ఉన్నారు, టెన్ కే పైనే ఉన్నారు. కానీ వ్యూస్ అంటే నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అయిపోతున్నారు, కానీ మళ్ళీ వీడియోస్ చూడట్లే. వాళ్ళు ఏదైనా వీడియో పెట్టినప్పుడు చూడట్లే. కంటెంట్ పెట్టండి, ఒక కంటెంట్ అనుకొని అదే కంటెంట్ కంటిన్యూ చేయండి, మీకు మంచిగా సక్సెస్ అవుతుంది. అండ్ లాంగ్ వీడియోస్ కూడా చేయండి. మీరు ఎప్పుడు ఈ షార్ట్స్ పెట్టుకుంటే ఈ two hundred three hundred four hundred వ్యూస్తో ten million views రావడం అనేది చాలా కష్టం అండి. మీకేమన్నా ఒక్కొక్క వీడియోకి ట్వంటీ ఫైవ్ కే థర్టీ కే ఇలా వ్యూస్ వచ్చినప్పుడే టెన్ మిలియన్ వ్యూస్ అనేది పెద్ద మ్యాటర్ కాదు, ఫాస్ట్గా వచ్చేస్తాయి. సో ఏంటంటే లాంగ్ వీడియోస్ చూపెట్టండి. Long videos two hundred three hundred views five hundred views వచ్చినా కూడా వాచ్ అవర్స్ అనేది టెన్ టెన్ అవర్స్ కన్నా ఎక్కువే వస్తాయి వాచ్ అవర్స్. సో చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెరుగుతూ పోతుంది. ఇవి మీరు సబ్స్క్రైబర్స్ పెంచేసుకొని, అరే నాకు వాచ్ అవర్స్ లేవే ఇప్పుడు ఎలా చేయాలి, నేను ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ పెట్టాలి అంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావడానికి చాలా టైం పడుతుంది. మీరు అదే ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఆ కంటెంట్ గురించి ఏదన్నా మీరు ఏదైతే కంటెంట్ అనుకున్నారో ఆ కంటెంట్ గురించి షార్ట్స్ చేయండి, ఆ కంటెంట్ గురించి లాంగ్ వీడియోస్ చేయండి, మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్నమాట. ఇది చూసిన వాళ్ళు, షార్ట్స్ చూసిన వాళ్ళు మీకు లాంగ్ వీడియోస్ కూడా చూడడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎంతో కొంత వాచ్ అవర్స్ వస్తాయి. ఇవి పెరుగుతూ ఉన్నప్పుడు షార్ట్స్ లాంగ్ వీడియోస్ కూడా పెరుగుతూ ఉంటాయి. సో వాచ్ అవర్స్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అండ్ ఛానల్ కూడా monetization అనేది ఈజీగా అవుతుంది. నేను ఇదే చెప్తున్నాను. ఫస్ట్ monetization అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకోండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నా ఛానల్లో ఆ వీడియో ఉంది, ఒక్కసారి అయితే చెక్ చేయండి. సో ఇంతే అండి ఈ వీడియో. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయి అనుకుంటాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను వాటి గురించి కూడా నేను ఒక వీడియో చెప్ చేస్తాను. ఎందుకంటే మనకి కామెంట్ బాక్స్లో రిప్లై ఇస్తున్నా కూడా అర్థం అవ్వట్లేదు. సో నేను అర్థమయ్యేలాగా చెప్తాను అనమాట. సో ఇంతే వీడియో. వీడియో నచ్చినట్లయితే మాత్రం ఒక్క లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.